అందరికీ నమస్కారం. నా పేరు పులిపాటి దుర్గారెడ్డి, నేను ఎన్టీఆర్ జిల్లా అధికార ప్రతినిధి. ఈరోజు ముఖ్యంగా మన రాష్ట్రంలో రైతులకి ఎప్పుడు జరిగినటువంటి అన్యాయం జరుగుతూ ఉంది. రైతుల్ని రాజు అని చెప్పి, రైతులకి రైతు భరోసా కింద ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి హామీలని రకరకాల హామీలు చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత
అధ్యక్ష, మళ్ళీ కౌన్సిల్ సాక్షిగా నేను చెప్తున్నా అధ్యక్ష, తల్లికి వందనం, అన్నదాత సుఖీ భవ ఏప్రిల్ మే మాసంలో మేము అమలు చేస్తున్నాం. ఏప్రిల్ మే మాసంలో మేము అమలు చేస్తున్నాం. నో డిబేట్, నో డిస్కషన్, అమలు చేస్తున్నాం.
విన్నారు కదా, ఎంత అబద్ధమండి, ఎంత బరితెగించారండి. సునాయాసంగా అందరి మీద, మా అందరి మీద, మా ప్రాణాల మీద, మా దేవుడి మీద ఒట్టేసి చెప్పేస్తే ఏ విధంగా ఉందంటే, అంటే ఏ విధంగా ప్రజల్ని మోసం చేస్తున్నారు, దగా చేస్తున్నారు.
ఈరోజు చిత్తూరు జిల్లాలో, ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు పడుతున్నటువంటి కష్టాలన్నీ కాకుండా ఆ రోజు మామిడి రైతులకి నిరసనగా తెలియజేస్తూ ఉంటుంటే చిత్తూరు జిల్లాలో మామిడి రైతులను పట్టించుకోకుండా కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందా అంటే అక్కడ ఉన్నటువంటి కర్ణ భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద కానివ్వండి, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద కానివ్వండి, వీళ్ళందరి మీద కక్షపూరితమైన రాజకీయాలు చేస్తూ వాళ్ళకి ఎటువంటి వాళ్ళని ఏ ఏ కేసుల మీద, దొంగ కేసుల మీద అరెస్ట్ చేయాలా, లేకపోతే వాళ్ళని ఏ రకంగా నేను భయపెట్టాలా, భయభ్రాంతులు గురి చేయాలని చెప్పి ఆలోచిస్తుంది తప్ప రైతుల గురించి మాత్రం పట్టించుకోవట్లేదు. రైతుల గురించి పట్టించుకోకుండా ఈరోజు మామిడి రైతులు కొన్ని ఎకరాలలో, కొన్ని వందల ఎకరాల్లో మామిడి రైతులు వేసి గిట్టుబాట్లు ధరలు లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు రైతులు. ఆత్మహత్యలు చేసుకుంటున్నా కూడా ఈ ప్రభుత్వం కళ్ళు మూసుకొని నిద్రపోతూ ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా, ఆయన కూడా మరి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించి ఆయన ఒక డిప్యూటీ సీఎంగా పదవిని సేకరించిన తర్వాత ఏ రోజు ఒక రైతుల గురించి కానివ్వండి, ఆడపిల్లల గురించి కానీ, రాష్ట్రంలో జరుగుతున్న ఏ ఒక్క అన్యాయం మీద కానీ నోరు మెదపకుండా ఆయన మరి రామలక్ష్మణులు కానీ వనవాసంలో పద్నాలుగు సంవత్సరాలు వెళ్ళినప్పుడు లక్ష్మణుడి భార్య ఏదైతే గాఢ నిద్రలోకి వెళ్ళిపోయిందో ఆ రకంగా మరి మన పవన్ కళ్యాణ్ గారు సుఖ నిద్రలోకి వెళ్ళిపోయారు. ఆయన శుభ్రంగా సుఖంగా చక్కగా పొద్దున పూట విజయవాడ రావటం, సాయంత్రం హైదరాబాద్ వెళ్ళిపోవటం, ఆయన సినిమా షూటింగ్ చేసుకోవటం, ఆయన సినిమా ప్రీమియర్ ప్రీమియర్ షోలు చూసుకోవటం, ఆయన సినిమా డిస్ట్రిబ్యూటర్లు దొరికారా లేదా, బయ్యర్లు దొరికారా లేదా, ఇది ఇది పట్టించుకుంటూ ఆయన సుఖంగా సుఖంగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ రైతుల గురించి మాత్రం పట్టించుకోవట్లేదు. అది కాకుండా చిత్తూరు జిల్లాలో భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద, లేదా ఆయన కుమారుడి మీద, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద, వీళ్ళందరి మీద వాళ్ళు కక్షపూరితమైన కేసులు పెట్టి వాళ్ళందరినీ ఇది చేయడానికి మాత్రం ప్రయత్నిస్తున్నారు తప్ప రైతుల గురించి పట్టించుకోవట్లేదు. ఇదే విధంగా మొండి నిద్ర మొండి వైఖరి కానీ వ్యవహరిస్తే మాత్రం ఖచ్చితంగా రైతుల కోసం వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార ప్రభుత్వం మీద, అధికారం ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాము. అది ఎంత దూరానికైనా సరే రైతులకు అండగా నిలబడతాము. అదేవిధంగా అవసరమైతే ఆ రైతుల్ని పరామర్శించడానికి మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పర్యటన పెట్టుకుంటారు. ఖచ్చితంగా అక్కడికి వచ్చి రైతులను పరామర్శిస్తారు. ముఖ్యంగా పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కర్ణాటకలో ఏదైతే జేడీఎస్ నాయకుడు కేంద్ర మంత్రి అయినటువంటి ఒక లేఖతోనే రెండు లక్షల యాభై వేల టన్నుల మామిడి రై మామిడి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేయాలని చెప్పేసి గవర్నమెంట్ మద్దతు ధర ప్రకటించి వాళ్ళకి ఒక జీవో కూడా రిలీజ్ చేసింది. మరి పక్క రాష్ట్రంలో పక్కనే ఉన్నటువంటి మన పక్క రాష్ట్రంలో రైతుల మీద అంత ఇదిగా ఒక జేడీఎస్ పార్టీ అధి అధినాయకుడు ఒక లెటర్ రాయగానే స్పందించినటువంటి కేంద్ర గవర్నమెంట్ ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎంపీల మీద ఆధారపడినటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎంపీల మీద ఆధారపడినటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాయడానికి కానీ, మరి కేంద్ర మంత్రులు ఉన్నారు, మరి కేంద్రంలో గొప్పగా చెప్పుకున్నటువంటి మన డీసీఎం నాయకుడు ఉన్నాడు. వీళ్ళందరూ కూడా కేంద్ర ప్రభుత్వంలోకి ఈరోజు వీళ్ళ మీద ఆధారపడ్డా కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ధైర్యంగా మాకు ఇది చేయండి అని చెప్పి అడగడానికి ఒక్కళ్ళు కూడా నోరు రావట్లేదు. ఈ రైతులకి మాత్రం ముఖ్యంగా చాలా అన్యాయంగా అన్యాయాలు చేస్తున్నారు. కాబట్టి మేము తీవ్రంగా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము, తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ తక్షణమే రైతులకి తగు న్యాయం చేసి వాళ్ళకి మద్దతు ధర కల్పించి వాళ్ళకి సరైనటువంటి కొనుగోలు చేసే విధంగా కానీ కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి వీళ్ళు తీసుకోకపోతే ఖచ్చితంగా రేపు రైతుల తరపున మేము పోరాడతాము. ఈ నెల తొమ్మిదిన బంగారుపాలెం మామిడి రైతుల కష్టాలు తీర్చేందుకు వస్తున్నారు మా జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా అక్కడికి వచ్చే తీరుతామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా చిత్తూరు జిల్లా వాసి అయినటువంటి మన ముఖ్యమంత్రి గారు అయి ఉండి కూడా అధిన మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎదురుదాడికి దిగుతున్నారు. చిత్తూరు జిల్లా వాసిగా నీ జిల్లా వాసులకు సంబంధించిన రైతులకు కూడా నువ్వు పట్టించుకోకుండా ఏ విధంగా నువ్వు పరిపాలన చేస్తున్నావు అనేది కూడా రైతులు అందరూ తెలుసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి అదేవిధంగా మద్దతు ధర ప్రకటించుకోకుండా మీరు మామిడికాయ మామిడి ఫ్యాక్టరీ వాళ్ళతోటి మీరు మంతనాలు జరిపి కిలోకి నాలుగు రూపాయలు ఇప్పిస్తామని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఈరోజు కనీసం నాలుగు పైసలు కూడా ఇవ్వలేదు. మరి పా మామిడి ఏవైతే మామిడి ఫ్యాక్టరీలో ఉన్నటువంటి మ్యా మ్యాంగో జ్యూస్ తయారు చేసిన ఫ్యాక్టరీ వాళ్ళ దగ్గర నుంచి కూడా కొనుగోలు చేయట్లేదు. వీళ్ళు పంట పండించిన దాన్ని కూడా అదనంగా తీసుకెళ్లి ఉచితంగా రోడ్ల మీద పారేస్తున్నటువంటి దౌర్భాగ్య స్థితికి రైతులను తీసుకొచ్చారు ఈ కూటమి ప్రభుత్వం. మరి అదేవిధంగా జ్యూస్ ఫ్యాక్టరీ వాళ్ళ దగ్గర పీ ఫోర్ అభివృద్ధి పదంలో దూసిపోతుందని చంద్రబాబు నాయుడు అంటున్నారు.
ఈరోజు పీ ఫోర్ అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి,
ప్రజలను ప్రైవేటు వ్యక్తులకి పబ్లిక్ గానే ప్రభుత్వం తాకట్టు పెట్టడమే పీ ఫోర్.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతానంతే.
నేను కూడా మీలాంటి సాధారణ కుటుంబంలోనే పుట్టాను.
నేను పల్నాడులో పుట్టాను, మర్చిపోకండి.
గాంధీజీ ఉన్నాడు, ఆయన అదే విధంగా పుట్టాడు.
చూడడానికి షుగర్ వచ్చిన చైనా పేషెంట్ లా ఉంటాడు కానీ అబద్ధం ఆడండి.
ఒకరికి మాత్రం లక్ష కోట్ల రూపాయల ఆస్తులున్నాయి, పేదవాడికి మాత్రం రెండు వందల రూపాయలు రోజుకు ఆదాయం లేదు.
చూడవయ్యా అన్యాయాన్ని, వాడి శిలకి వాడే దండేసుకుంటున్నాడు.
తద్వారా ఈ పేదవాళ్లల్లో వెలుగు వచ్చే వరకు నా జీవితాన్ని అంకితం చేస్తానని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ.
అయ్యా రై, న్యాయం అంటే నీదేరా, ధైర్యంగా వెళ్ళిరా.
లైట్ గా కన్ఫ్యూజ్ అయ్యానయ్యా, వస్తానయ్యా.
మరి ఈ పీ ఫోర్ పథకంలో ఏ ఏ విధంగా ఎక్కడ దూసుకుపోతుందో మాత్రం ప్రజానీకానికి కానీ రైతులకు కానీ అర్థం కావట్లేదు. మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కొత్తగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో సిబి సిబిఎన్ కాదు, రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులోని సిబిఎన్ కాదు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో సిబిఎన్ కాదు, ఆయన మారిపోయిన సిబిఎన్ అని చెప్పి అందరూ చెప్పుకుంటున్నారు. ఇప్పుడు ఉన్నది నడుస్తుందంతా కూడా నారా లోకేష్ అటువంటి రాజ్యాంగం నడుస్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఎవరినైనా సరే హింసించాలన్నా లేకపోతే జైలు జైలు పాలు చేయాలన్నా వాళ్ళకి ఎవరైతే ప్రశ్నిస్తున్నారో, వాళ్ళని ఎవరైతే ఎదిరిస్తున్నారో వాళ్ళందరినీ కేసులు పెట్టి అక్రమ కేసులు పెట్టి చెప్పాలి. మరి ఆ విధంగా వారే కాకుండా వాళ్ళ గవర్నమెంట్లో ఉన్నటువంటి టీడీపీ గవర్నమెంట్లో ఉన్న నాయకులు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిస్థితిని చూసి బోరున విలపిస్తున్నారు. అసలు ఏంట్రా బాబు ఈ ఈ పరిస్థితి, ఈ కర్మ అని చెప్పేసి వాళ్ళంతటా వాళ్ళే టీడీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, లేకపోతే మంత్రులు కానివ్వండి కూడా ఈరోజు చాలా హీనంగా బాధపడుతున్నటువంటి క్షణాలు మనం ఎంతోమందిని చూస్తూ ఉన్నాం. దానికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కాకుండా పరిపాలిస్తుంది రెడ్ బుక్ రాజ్యాంగం అయినటువంటి నారా లోకేష్ పరిపాలిస్తున్నాడు. ఇవన్నీ పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు విట వికటాట్టహాసం చేసుకుంటూ మిగతా వాళ్ళందరినీ కూడా పట్టించుకోకుండా వాళ్ళు వాళ్ళ అను అనుయాయులకు సంబంధించినటువంటి నాయకులు మాత్రమే వాళ్ళందరినీ పా చేసుకుంటూ ఉంటుంటే మరి సామాన్య ప్రజలు కానివ్వండి, ఆయనకి నమ్మి ఓట్లు వేసినటువంటి రైతులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, ఎవరందరూ వాళ్ళందరి పరిస్థితి ఏంటనేది మనం అందరం అర్థం చేసుకోవాలి. వాళ్ళు చేసినా చేయకపోయినా సరే గవర్నమెంట్ తరఫున ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ప్రజలకి ప్రజానీకాని కోసం ఖచ్చితంగా పోరాటం అయితే మేము చేస్తాము.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.